ఒకవైపు కేబినెట్ ఆమోదించినటువంటి జమిలీ ఎన్నికల బిల్లు ఈరోజు పార్లమెంట్ ఎదుట కూడా రాబోతుంది. దానికి అనుబంధంగా దేశంలో జమిలీ ఎన్నికల చట్టం అమల్లోకి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వచ్చే అవకాశం ఉందనేసి ఆ మేరకు పార్టీ శ్రేణులు ఇప్పటి నుంచే ఎన్నికలకు సిద్ధమవుతూ ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నెలలుగా పార్టీ కేడర్కి పిలుపు ఇస్తూనే వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు ఎన్నికల సూచన గురించి ప్రస్తావించినప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం వాటిని కొట్టిపారేస్తూ వస్తున్నాడు. జగన్కు జమిలీ గురించి అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. జమిలీ చట్టం కార్యరూపం దాల్చిన, రాజ్యాంగ సవరణ జరిగినా సరే రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందుగా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే అవకాశం లేదని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి కొన్ని తాజా నిర్ణయాలు, తాజా ప్రకటనలు భిన్నమైన అభిప్రాయాన్ని కూడా కలిగిస్తున్నాయి. ఎందుకంటే జమిలి పుణ్యమాని గడువు కంటే ముందే రాష్ట్రంలో ఎన్నికలు రావచ్చని చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్ముతున్నట్లుగా ప్రజలు అనుకుంటున్నారు చాలా స్పష్టంగా. ఎందుకంటే ఆయన తీసుకునే నిర్ణయాలు అటువంటివి. చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులను పరిశీలించేందుకు సుడిగాలి పర్యటన కూడా నిర్వహించాడు నిన్న. ఆ పనులను సమీక్షించడంతో పాటు అక్కడే ఫోటో గ్యాలరీని కూడా ఆయన చూశాడు. మొత్తానికి అక్కడ అధికారులతో మాటల్లోనే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి కొత్త డెడ్ లైన్లను విధించారు చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి బాబు గారు పోలవరం ప్రాజెక్టు ప్రస్తావన వచ్చిన ప్రతిసారి కూడా రెండు వేల ఇరవై ఏడులోగా పూర్తి చేస్తామనేసి ఆర్భాటంగా ప్రకటిస్తూ వస్తున్నటువంటి సంగతి ప్రజలందరూ కూడా చూస్తుంటారు, గమనిస్తూ ఉంటారు. అయితే తాజాగా ప్రాజెక్ట్ పనులను పరిశీలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తర్వాత రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డయాఫ్రామ్ వాల్ నిర్మాణం పూర్తి కావాలి, రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి మొత్తం డ్యామ్ నిర్మాణ పనులు పూర్తి కావాలని చెప్పేసి ఆయన అధికారులను కూడా ఆదేశించాడు నిన్న. మొన్నేమో రెండు వేల ఇరవై ఏడు అన్నాడు, ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ రెండు వేల ఇరవై ఐదు అంటున్నాడు. పూర్తి ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్కి పూర్తి అవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అనేసి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ ఏపీకి జీవనాడి, రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడుతుంది, పారిశ్రామిక వ్యవసాయక అదేవిధంగా వాటి అవసరాలకు కూడా నీళ్లు అందుబాటులోకి వస్తాయి. ఇలా దాని ద్వారా అడ్వాంటేజ్లు అన్నీ కూడా చెప్పుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు అన్నీ తెలుసు, ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయాలు ఇవన్నీ కూడా. అక్కడ తాజాగా డెడ్ లైన్ ఎందుకు మార్చినట్టు అన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్.
ఏడాది ముందుగానే పనులు పూర్తి కావాలని చెప్పేసి ఎందుకు ఆశపడుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు? అంటే జమిలీ ఎన్నికల కోసమే అని చెప్పేసి అనుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్లుగా జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో జరిగే అవకాశం ఉన్నదని చెప్పేసి చాలామంది అంచనాలు కూడా వేస్తున్నారు. మన విజయసాయి రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ కార్య కార్యక్రమాలు కూడా కార్యక్రమంలో కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు మళ్ళీ గెలిపించడం వెనుక ప్రజల ఆశలు చాలా ఉన్నాయి. రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం పూర్తి చేయడం, వీటన్నిటిని కూడా ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఏడులోగా రాజధాని అమరావతి ఒక కొలిక్కి రావడం అనేది అసాధ్యమన్న సంగతి ప్రతి ఒక్కరికీ తెలుసు. దాని మీద ఎన్నో వేల కోట్లు కూడా కుమ్మరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని ప్రాంతాలను వదిలేసి ఒక అమరావతినే బూచిగా చూపుకొని అక్కడే అన్నీ చేసేద్దామని చెప్పేసి ఏదేదో చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడుకి అమరావతి ఒక కొలిక్కి వస్తుందా అంటే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే చాలా వరకు పనులు జరిగినటువంటి పోలవరంని రెండు వేల ఇరవై ఆరులోగా పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పుడు ఆదేశిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా పూర్తి కాకపోతే జమిలీ ఎన్నికల ముందుగా వచ్చినప్పుడు ప్రజల తరపున ప్రజలు కూడా తనను అసహించుకుంటారనే భయం చంద్రబాబు నాయుడు గారిలో చాలా ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. అందుకనేసి ఫటాఫట్ అమరావతి, అదేవిధంగా ఆ పోలవరం నిర్మాణంలో ఏదో సాధి సాధి సాధిద్దామని చెప్పేసి మాట్లాడుతున్నాడే తప్ప అవుతుంది, చెయ్యాలి, కంపల్సరీ అని చెప్పేసి మాత్రం ఎక్కడా మాట్లాడడం లేదు. మరి రెండు అయ్యే పనిలేనా అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. మరి చూడాలి, నారా చంద్రబాబు నాయుడు గారేమో ఒకవైపు రావు రావు అంటున్నాడు జమిలీ ఎన్నికలు, మరోవైపు మరోవైపు వచ్చేస్తున్నట్లుగా ఆయన పనులు కూడా ఆ విధంగా ముందుకు కొనసాగిస్తూ అధికారిని కూడా అప్రమత్తం చేస్తున్నాడు. మరి ఎందుకు అంత భయం? మరి ఆయనకే తెలియాలి. ఇప్పటి నుంచే జమిలీ ఎన్నికలు అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్ట్రాంగ్ అయిపోతాడేమో అని చెప్పేసి భయమా ఏమో మరి నారా చంద్రబాబు నాయుడు గారికే తెలియాలా. చూద్దాం మరి ఏం జరుగుతుందో.